మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా అయితే ponguleti srinivasa reddy కొడుకు హర్షారెడ్డి మీద కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఆ ఆరోపణలు ఏంటి అంటే, ఆయన విదేశాల నుంచి వాచ్లు హవాలా డబ్బు ద్వారా స్మగ్లింగ్ ద్వారా ఇండియాకి తీసుకొచ్చాడని అయితే ఈ వార్తలు అయితే వస్తున్నాయి. కాకపోతే ఈ యొక్క వార్తల వెనక ఒక కుట్రకోణం ఉందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఆ యొక్క కుట్రకోణం అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు కదా, ponguleti srinivasa reddy దాదాపు ఖమ్మం జిల్లా నుంచి పది సీట్లు గెలిపించి ఇప్పుడు telangana కాంగ్రెస్లో telangana ప్రభుత్వంలో నెంబర్ టూ నెంబర్ త్రీ స్థాయిలో ఉన్నాడు. ఆ స్థాయి వ్యక్తిని ఎలా అయినా బలపరిచే బలహీనపరిచేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఎందుకంటే ఆయన బలంగా ఉంటే భవిష్యత్తులో తనకి ఎక్కడ వెన్నుపోటు వస్తాడో, తనకి ఎక్కడ ఎదురు తిరుగుతాడనే భయంతో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఎలా అయినా బలహీనపరిచేందుకైతే సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే గత గత మూడు నెలల క్రితం జరిగిన హర్షారెడ్డికి సంబంధించిన ఒక చిన్న కేసుని దాన్ని తెరపైకి తీసుకొచ్చి కాంగ్రెస్ సంబంధించిన మీడియాలో, అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి, అది కూడా నెంబర్ టూ నెంబర్ త్రీ స్థాయిలో ఉన్న వ్యక్తి గురించి మీడియాలో వేయాలంటే మీడియా సంస్థలు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచిస్తూ ఉంటాయి. అలాంటిది ఒక ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వ మంత్రి మీద, అది కూడా ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఛానల్లో, అది కూడా మంత్రికి వ్యతిరేకంగా రాయటం, మంత్రి కుమారుడికి వ్యతిరేకంగా వార్తలు ప్రచురించడం అనేది దీని వెనక ఖచ్చితంగా కుట్రకోణం ఉంది. దీని వెనక సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు అని చెప్పేసి అయితే క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఆయన ఎందుకంటే ఇప్పుడు ponguleti srinivasa reddy ఒక కీలకమైన వ్యక్తిగా ఉన్నాడు. కీలకమైన వ్యక్తిగా ఉండి సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాలకు కొంచెం అడ్డు జరుగుతుండే. ఎలా అయినా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఈ యొక్క కేసు వల్ల బలహీనపరిస్తే ఆయన మనం చెప్పినట్లు వింటాడని భావించిన సీఎం రేవంత్ రెడ్డి ఆయన అయితే బలహీనపరచడానికైతే క్లియర్గా వ్యూహాలు రచిస్తున్నట్లు మనకైతే అర్థమవుతుంది. అందులో భాగంగా రీసెంట్గా బట్టి నెంబర్ టూ స్థాయి ఉన్న బట్టిని కూడా కొన్ని కొన్ని ఇష్యూల ద్వారా ఆయన డిగ్రేడ్ చేస్తే ప్రచారం చేసిండు. రీసెంట్గా డిగ్రేడ్ చేస్తే ప్రచారం చేసిండు. రీసెంట్గా సీతక్క మంత్రి కూడా సీతక్కకు సంబంధించిన పిఏని కూడా పిఏకి కూడా చెక్ పెట్టిండు. అలాంటి ఇప్పుడు కూడా telangana ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసిన అవినీతి అధికారులు ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళందరినీ తీసుకొని యాక్షన్ ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు తీసుకుంటున్నారు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి మీద కొన్ని విమర్శలు అయితే వస్తున్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన ఛానల్, ప్రభుత్వానికి సంబంధించి అనుకూలంగా ఉన్న ఛానల్లే ponguleti srinivasa reddy మీద ఇలాంటి విమర్శలు చేపిస్తుంది సీఎం రేవంత్ రెడ్డి అనేది క్లియర్గా అర్థమవుతుంది. దీని మీద ponguleti srinivasa reddy ఎలా స్పందిస్తారో మనకైతే అర్థం కావాలి. ఎందుకంటే ఆయన మీద విమర్శలు వస్తే ఆయన ఊరుకునే మనిషి కాదు. చూడాలి మరి ఈ యొక్క విమర్శలు ponguleti srinivasa reddy ఎలా ఎలా ఇచ్చుకుంటా ఎలా తన యొక్క వివరణ ఇచ్చుకుంటాడో తెలియాలి.